యుగేందర్ గారికి అలాగే ప్రొడ్యూసర్స్ మహేందర్ అండ్ రాజశేఖర్ గారికి అండ్ సాయి అండ్ అర్చన అండ్ మ్యూజిక్ డైరెక్టర్ డిఓపి ఆల్ టెక్నీషియన్స్కి ముందు కంగ్రాచులేషన్స్ క్రిస్మస్కు ఐదు సినిమాలు రిలీజ్ అయితే ఐదు సినిమాల్లో సక్సెస్గా నిలబడడం అంత ఈజీ కాదు సో అలా సక్సెస్గా నిలబడినందుకు ముందు ఓల్డ్ టీమ్కి నేను లాస్ట్ వన్ వీక్ యాక్చువల్ అవుట్ ఆఫ్ టౌన్ పోతే అన్ని సినిమాలు ఫాలో చేస్తూ ఉన్నాను ఏది ఎలా ఉంది ఎలా ఉంది అని దాంట్లో శంబాలకు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ పడడం మంచి అప్రిషియేషన్ రావడం అలాగే సక్సెస్ఫుల్గా నిలబడడం హ్యాపీ థింగ్ ఎందుకంటే అదికి ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం అంట సో ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం సక్సెస్ రావడం అనేది ఈజ్ ఎ గుడ్ థింగ్ పోతే కమ్ బ్యాక్ అంటున్నావు ఆయన సీనియర్ కాదు ఇంకా జూనియర్ సీనియర్స్ సక్సెస్లో వెనకబడి వచ్చినప్పుడు వాళ్ళని బ్యాక్ అన్నారు సో కరెక్షన్ చేసుకుంటా ఎందుకంటే ఇంకా చాలా ఉంది ఇంకా నలభై వేలు పని చేస్తాడు అలా నాన యాభై వేలు కంప్లీట్ చేశాడు అది ఇంకా మినిమం ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ చేయాలి సో బొమ్మరిల్లు సినిమా తీసినప్పుడు ఇప్పటికీ నన్ను నాకు రవి విజుల్ కొడుతున్నాడు సో బొమ్మరిల్ ఫాదర్ గురించి తీశారు అని చాలా ఫ్యామిలీస్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసిన సినిమా చాలా చేంజెస్ తీసుకొచ్చింది ఆ నిజంగా బొమ్మరిల్లు టూ తీయాల్సి వస్తే సాయి కుమార్ గారు ఆది వాళ్ళ స్టోరీ పెట్టి తీయాలి అంటే ఒక కొడుకు గురించి కొడుకు సక్సెస్ గురించి ఒక తండ్రి పడే తపన అది మామూలుది కాదు సో దానికే సాయి కుమార్ గారు అంటే బ్యాక్ బోన్ అంటే కొడుకు యాక్ట్ చేస్తే ఆ సినిమాలో పని చేసిన మీ అందరికీ బ్యాక్ బోన్ అయ్యాడు కొడుకు ఒక్కడికి కాదు సో హోల్ సినిమాకి సో తనకున్న రిలేషన్స్ ఈజ్ నైస్ మ్యాన్ అందరితో బాగుంటాడు సాధారణంగా ఇండస్ట్రీలో అందరితో బాగుండడం కుదరదు బట్ సాయి కుమార్ గారికి ఒకరికి చెల్లింది అందరితో బాగుంటారు అందరికీ ఈజీగా యాక్సెస్ ఉంటుంది సో అలాగే నాకు మార్నింగ్ చూస్తే బ్రేక్ఫాస్ట్ చేస్తున్న టింగ్ మనకి మెసేజ్ వచ్చింది సో అన్ని నేను ప్రోమో ఇది లాంగ్ బ్యాక్ దీని ప్రోమో ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు సాయి కుమార్ గారు పంపించినప్పుడు చూసినప్పుడే చెప్పే ఆల్ ది బెస్ట్ ఈజ్ లుకింగ్ గుడ్ అని సో అలాగే సినిమా కూడా బాగా సక్సెస్ అయినందుకు మీ అందరికీ థ్యాంక్ యూ సో నాట్ ఈజీ ఈ రోజుల్లో ఒక సినిమాని ప్రేక్షకులని సాటిస్ఫై చేయడం అంత ఈజీ పని కాదు దాంట్లో సక్సెస్ అవ్వడం అంటే ఈజ్ గ్రేట్ థింగ్ సో మీరు తీసిన కాంటెంట్ అది అది కానీ మీ టెక్నీషియన్స్ ఆర్టిస్టులందరికీ ఉపయోగపడేసిన ఎందుకంటే ఇక్కడ షీల్డ్ ఫంక్షన్ అనగానే చూస్తేనే తెలుస్తుంది మొత్తం ఫోటో దిగుతుంటే అందరూ వచ్చి నిలబడిపోయారు అంటే ఎంతమంది ఆర్టిస్ట్ టెక్నీషియన్స్కి ఈ షీల్డ్ అనేది మీ సక్సెస్కు గుర్తు లైఫ్ లాంగ్ నాకు ఇప్పటికీ దిల్ షీల్డ్ నా ఇంట్లో అలాగే పెట్టుకున్నాను అంటే ఎన్నైనా రావచ్చు సక్సెస్లు వస్తూ ఉంటాయి బట్ ఆ మొదటి అందిన సక్సెస్ అది మామూలుది కాదు అది ఎప్పుడు చూస్తుంటే ఒక సాటిస్ఫాక్షన్ నేను ప్రసాద్ ప్రివ్యూ థియేటర్కి వచ్చినప్పుడు వల్ల టైం ఉంటే అక్కడ ఉండే షీల్స్ అన్నీ చూసుకుంటాను అండ్ ఒకసారి మెమోరీస్ ఆ షీల్డ్స్తో దొరికే మెమోరీస్ అవి లైఫ్లో రేపటిది మర్చిపోతూ ఉంటాం కానీ షీల్డ్ మన కళ్ళ ముందు ఉంటే ఆ సినిమా ఎప్పుడు మనకు గుర్తుంటుంది అదే ఈ షీల్డ్ ఫంక్షన్ సో కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్